భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం కేసప్పగూడెం గ్రామ పంచాయతీ బిఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు బాలు గుర్తు. అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు, దళిత బంధు, సీసీ రోడ్లు పోశారు. కళ్యాణ లక్ష్మి పథకము, మా ఊర్లో పోడు భూములకు పాస్బుక్లు ఇచ్చారు. రైతు బంధు, రైతు బీమా ఇచ్చారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. మళ్ళీ పెద్ద పంచాయతీ నుంచి చిన్న పంచాయతీని వేరు చేశారండి. చిన్న పంచాయతీని వేరు చేసి చాలా అభివృద్ధి చేశారు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఇప్పుడు అలాంటివి ఏమీ లేవు. సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే కాలనీ ఇల్లు, డ్రైనేజీ, వీధి లైట్లకు దీపాలు, గ్రామాన్ని బాగా అభివృద్ధి చేస్తాను. విద్యపై, వైద్యంపై దృష్టి పెడతాను. అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇప్పిస్తాను. పెన్షన్లు కూడా ఇప్పిస్తాను. మా ఊరిని అభివృద్ధి బాటలో నడిపిస్తాను. సహాయం కోరి నా దగ్గరకు వస్తే నా చేతనైంది నేను సహాయం చేస్తాను. లేని ఎడల నా పై అధికారులకు తీసుకెళ్ళి సహాయం చేసేటట్లు కృషి చేస్తాను. నా గుర్తు ఫుట్బాల్ గుర్తు. అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నా వార్డు మెంబర్లను కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను. జై కేసీఆర్, జై జై కేసీఆర్, జై మెచ్చ, జై జై మెచ్చ.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం కేసప్పగూడెం గ్రామం నుంచి రాంబాబు అనే నేను మా వైఫ్ని బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టున్నాను. గత 10 సంవత్సరాల నుంచి మన ఎస్టీకి కోయ మనకి పోడు పట్టాల నుంచి, సీసీ రోడ్ల నుంచి, డబుల్ బెడ్రూమ్ నుంచి అన్ని పథకాలు వచ్చాయి. టైంకి పెన్షన్ అందేది, టైంకి రైతు బంధు పడేది. రైతులకు కూడా సాయంగా రైతు బంధు పథకం ఎంతగానో ఉపయోగపడింది. ఇప్పుడు గత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు. కాబట్టి ప్రజలారా, మీకు నమస్కరించి చెప్తున్నది ఏమనగా బీఆర్ఎస్ పార్టీని ముందుకు నడిపించి గెలిపించి ఓటేయమని కోరుతున్నాను. మా ఆవిడని గెలిపిస్తే కేశవగూడెం పంచాయతీలో చెత్త నిర్మూలన ముందు చేస్తానని, తర్వాత డబుల్ బెడ్రూమ్ దగ్గర నీళ్ళు వస్తుంది, నీళ్ళు ఆగుతుంది, అది కూడా క్లియర్ చేపిస్తాను. అదేవిధంగా ఏదున్నా సరే ఎవరు ఫోన్ చేసినా సరే ఎప్పుడైనా మా వైఫ్ దగ్గర నుంచి అన్ని వేళల సహకారాలు అందేలాగా ఆ గ్రామాభివృద్ధికి తోడ్పడతానని మీకు విన్నవిస్తున్నాను. మా ఆవిడని గెలిపించిన తర్వాత ప్రతిరోజు వీధి లైట్లు వెలిగేలాగా, అదేవిధంగా పారిశుద్ధ్యం, అదేవిధంగా త్రాగునీటి సమస్యలు అన్నీ సక్రమంగా అన్ని వేళలా జరిగేలాగా చూస్తానని, అదేవిధంగా పెన్షన్ కానీ, అదేవిధంగా ఎటువంటి విషయం అయినా సరే అన్ని పనులు జరిగేలా కృషి చేస్తానని విన్నవిస్తున్నాను. అదేవిధంగా బాలు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ని గెలిపిస్తారని, అదేవిధంగా మా వార్డు సభ్యులని అందరినీ కూడా మీ దీవెనలతో, మీ ఓట్లతో, మీకున్న ఓటు హక్కుతో గెలిపిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను.
పుల్లారావు అండి. మా అమ్మాయిని గ్రామ సర్పంచ్కి పోటీ చేపిస్తున్నానండి. అదేవిధంగా ఈ ఊరికి ఏ పనులైనా కూడా చేపించే బాధ్యత మా అమ్మాయిదండి. అదేవిధంగా ఈ టీఆర్సీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో నిధులు, ఎన్నో మంచి మంచి పనులు చేశారండి. అదేవిధంగా మళ్ళీ ఒకసారి టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకుంటే అన్ని అభివృద్ధులు అనుకూలంగా వచ్చేటట్టు చేస్తారండి. అదేవిధంగా రైతు బంధులు ఇచ్చారండి, పోడు భూములు పట్టాలు కూడా ఇచ్చారండి. మేము నరికిన భూములు కూడా పట్టాలు ఇచ్చారు. అదేవిధంగా రైతు బంధులు ఇచ్చారండి. ఎవరైనా చనిపోతే కూడా అరే అర్జెంటుగా 5,000 రూపాయలు కూడా క్యాష్ ఇచ్చారండి. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి పథకాలు ఇచ్చారండి. సీసీ రోడ్లు ఇచ్చారండి. మా ఊరికి డబల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి ఏ రోడ్డు పోయటం లేదు, ఏమి లేదు, అన్ని కుంటిపోయిపోయేటప్పుడు అది సార్. విధంగా అండి మా అమ్మాయిని సర్పంచ్ పోటీ చేశానండి. బాల్ గుర్తుపై ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించాలని కోరుతున్నాను. నెంబర్ను కూడా గెలిపించాలని కోరుతున్నాను.
నా పేరు కరుటూరు వెంకటేశ్వరరావు, ఓట్లపల్లి గ్రామ పంచాయతీ. అయితే మా పక్క గ్రామమైన కేశప్పగూడెం గ్రామ పంచాయతీ నుండి గ్రామ ప్రజల మధ్య నుంచి గ్రామ ప్రజల అభిప్రాయం మేరకు సోందం భారతి అనే ఆమెను ఎడ్యుకేటెడ్, డిగ్రీ చేసి పీఈటీ చేసిన అమ్మాయిని ప్రజల కోరిక మేరకు ఆ అమ్మాయిని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున అభ్యర్థిగా ప్రకటించి ఆమె గెలుపు కోసం మేము కృషి చేస్తున్నాం. ఆమెను గెలిపించినట్లయితే కేశప్పగూడెం గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ మనస్ఫూర్తిగా అన్ని చాలా శుభ్రంగా చేయగలుగుతాం. వాటర్ కానీ, డ్రైనేజీ విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ మా పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి అన్నీ చేయగలుగుతాం. అలాగే తర్వాత పై అధికారులు ఎమ్మెల్యే గారి ద్వారా కూడా మా వల్ల పంచాయతీ వల్ల కానటువంటి పనులు ఎమ్మెల్యే గారి ద్వారా కూడా తీసుకొచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేయుటకు మా అభ్యర్థి ద్వారా చేయించగలదు అని కేశప్పగూడెం గ్రామ ప్రజలందరూ కూడా, ఓటర్స్ అందరూ మీ గ్రామంలో మీకు అందరికీ ఆమోదయోగ్యమైన వ్యక్తి అయిన సోందం భారతికి ఈ రోజున మన కేశప్పగూడెం గ్రామ పంచాయతీలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిలబడి పోటీ చేస్తున్నది. కావున ఆవిడ యొక్క ఫుట్బాల్ గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేసి ఆమెను గెలిపించి మీ కోరికను నెరవేర్చుకోగలరని కోరిక ప్రార్థిస్తున్నాం.
అలాగే వార్డు మెంబర్లకి వచ్చిన గుర్తులు కూడా వేసి ఓట్లు వేసి వారిని కూడా అమ్మాయి భారీ మెజార్టీతో గెలిపించి పంచాయతీ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.